నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో ప్రేక్షకులకు ప్రత్యేకమైన గమనిక, ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు బిజినెస్ ప్రైమ్ టైం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని అందిస్తూ ప్రేక్షకులకు స్టాక్ మార్కెట్ విశేషాలు, అలాగే స్టాక్ మార్కెట్లో ఎలా పెట్టుబడులు పెట్టాలి, ఎలా నష్టభయాలు తగ్గించుకోవాలి, ఎలా లాభాలు పొందాలి, అలాగే ఎప్పుడు పెట్టుబడులు పెట్టాలి, ఎప్పుడు వెనక్కి తీసేసుకోవాలి, ఎప్పుడు ఉన్న పెట్టుబడిని ఎక్కువ పెట్టుబడి మొత్తంలో పెట్టుబడి పెట్టి ఎక్కువ మొత్తంలో కొని ఉంటే ఆ మొత్తాన్ని యావరేజ్ చేసుకుని తక్కువ చేసుకుని లాభం పొందడానికి ఉండే మెలకువలు, సూచనలు, సలహాలు పాటించడం కోసం అని చెప్పి ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మేము రూపొందించడం జరిగింది. సో ప్రేక్షకులందరూ తప్పనిసరిగా గమనించ ప్రార్థన. ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఈ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. ఈ కార్యక్రమంలో మీరు కూడా ప్రత్యక్షంగా పాల్గొవచ్చు. టెలిఫోన్ లైన్ ద్వారా మాకు కాల్ చేసి టెలిఫోన్ నెంబర్స్ స్క్రీన్ మీద ఆల్రెడీ స్క్రోల్ అవుతూ ఉన్నాయి, వాటిలో ఆ నెంబర్స్ కాల్ చేసి మీరు తప్పనిసరిగా మీ సందేహాలు, అలాగే ఏంటంటే స్టాక్ మార్కెట్లో మదుపర్లు ఎట్లా చేయాలి, ఎలా చే ఎలాగా మనం వెనక్కి తీసుకోవాలి, లాభాలు ఎలా ఆర్జించాలి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో మీరందరూ మంచిగా నష్టపోకుండా లాభం ఆర్జించాలనే ప్రత్యేకమైన ఆశయంతోనే ప్రైమ్ నైన్ ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీకోసం ప్రజెంట్ చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడే ఫోన్ అందుకోండి. ఇప్పుడు ఏంటంటే మీరు కాల్ చేసి మీకు స్టాక్ మార్కెట్లో మీరు పెట్టిన పెట్టుబడులు కానీ స్టాక్స్ కానీ ఎలా ఉన్నాయి, ఏంటి, దాని మీద ఎలాంటి సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రతిరోజు మేము ఒక నిపుణుడితో మీ ముందుకు వస్తాము. మరి ఈరోజు ఈ స్టాక్ మార్కెట్లు విశేషాలు, అట్లాగే స్టాక్ మార్కెట్లో ఎలాగా మనం మెలకువలు పాటించే లాభం పొందాలి అనేది మనం తెలియజేయడం కోసం మన స్టూడియోకి విచ్చేస్తున్నారు ప్రభు గారు. గుడ్ మార్నింగ్ ప్రభు గారు.
గుడ్ మార్నింగ్ అండి.
Good morning, welcome to Prime Nine sir.
Thank you sir.
So Prabhu గారు ఏంటంటే స్టాక్ మార్కెట్లో సో మీన్ సీనియర్గా మీన్ అనలిస్ట్గా ఏ మా స్టాక్స్ పెట్టాలి, ఏ స్టాక్స్ ఎలా చేయాలని చెప్తారు తప్పనిసరిగా. సో తప్పనిసరిగా ప్రేక్షకులందరూ కూడా అంటే టెలిఫోన్ కాల్ ద్వారా ప్రభు గారు కనుచు. So good morning. Okay, telephone call రెడీగా ఉన్నారు. Good morning sir.
Sir good morning.
Good morning sir.
Good morning good morning sir.
Sir Prabhu గారితో మాట్లాడండి.
Sir సార్ ఇది నా దగ్గర డిక్సాన్ ఇంకా సీక్వెంట్ సైంటిఫిక్ ఉన్నాయి సార్. అవి హోల్డ్ చేసుకోమంటారా, సెల్ చేయమంటారా సార్ ఈ రేట్లో?
డిక్సాన్ టెక్నాలజీ అది మంచి కంపెనీ అండి. అది ప్యాట్ కూడా రి- మొన్న రిజల్ట్స్ వచ్చింది కూడా త్రీ ట్వంటీ టూ పర్సెంట్ పెరిగింది ఇయర్ ఆన్ ఇయర్ చూసుకుంటే. So twelve Percent jump ఉంది.
okay sir.
So ten thousand two ninety two ninety three crores. Last year ఇదే క్వార్టర్ తీసుకుంటే four thousand six fifty eight crores ఉంది. సో అంటే ఎక్స్పెన్సెస్ కొంచెం పెరిగినాయి, రెవెన్యూస్ పెరిగినాయి, బట్ ఆపరేటింగ్ మార్జిన్స్ కొంచెం ఇంప్రూవ్ అయినాయి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మటుకు ఒక వన్ ఫార్టీ త్రీ పర్సెంట్ పెరిగింది. ఇది మీరు ఏ రేట్లో కొన్నారు?
నేను దగ్గర దగ్గర థర్టీన్ థౌజండ్ సెవెంటీ ఆ రేట్లో కొన్నాను సార్. ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ చేంజ్ నడుస్తుంది.
ప్రాఫిట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ చేయండి, అది బెస్ట్.
ఓ ఓకే.
తర్వాత ఇంకో స్క్రిప్ట్ ఏమన్నారు?
ఇది Sequent scientific sir.
Sequent scientific ఇది యానిమల్ హెల్త్ కంపెనీ అండి. ఇది అంటే అంటే యానిమల్ ప్రొడక్ట్స్, హెల్త్ ప్రొడక్ట్స్ అనమాట.
Okay.
సో ఇది చిన్న కంపెనీ, పెద్ద బెస్ట్ కంపెనీ ఏం కాదు.
అవునవును sir.
పూర్ సే సేల్స్ కూడా బాగా తక్కువగా ఉన్నాయి.
Okay
వీటికంటే మీకు ఫార్మాలో సిప్లా కానీ, మ్యాన్ కైండ్ కానీ, అరోరా కానీ మీరు ప్రాఫిట్లో ఉంటే మటుకు షిఫ్ట్ అవ్వండి, లేదు లాస్ట్లో ఉంటే మటుకు వెయిట్ చేయండి.
okay profit ఉంటే షిఫ్ట్ అవుతుంది. ఓకే ఓకే ఓకే
ఎందుకంటే మీకు కొంచెం ఏ రేట్లో కొన్నారు మీరు?
ఇప్పుడు వన్ సెవెంటీ ఉంది సార్, వన్ సిక్స్టీ నైన్ అదే కొన్న రేట్కి వచ్చింది ఆల్మోస్ట్. అదే ఉంచుకోవాలా, చాలా రోజు అయింది పెట్టి.
ప్రాఫిట్ లేదు కాబట్టి ఎగ్జిట్ అవ్వండి. పెద్ద మంచి కంపెనీ ఏం కాదు, ప్లీజ్ ఎగ్జిట్ that. Exit అయ్యి మీకు సిప్లా కానీ, మ్యాన్ కైండ్ కానీ, అరోరా ఫార్మా కానీ వీటిలో ఏదో ఒకటి తీసుకోండి.
ఓకే.
Right sir, right. So caller ఏంటంటే ఆల్రెడీ ఫార్మ్ అండ్ హెల్త్ రంగంలో, హెల్త్ కేర్ దాంట్లో ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తున్నారు సార్. మరి ఇప్పుడు చెప్పండి, నిజంగా అంటే హెల్త్ కేర్ రంగంలో ఎలా ఉంటుంది ఇన్వెస్ట్మెంట్? ఇప్పుడు మీరు చెప్పినట్టు సిప్లా అలాగైనా ఏమైనా మంచి స్క్రిప్ట్స్ చెప్పి అసలు జనరల్గా అసలు ఎలా ఉంటుంది అని చెప్పండి.
అంటే డైరెక్ట్గా ఎవరన్నా ఏదన్నా అడిగితే చెప్పొచ్చు కానీ మన రికమెండ్ చేయకూడదండి.
ఓకే, అంటే మనం రికమెండ్ చేయటం లేదు, అట్లీస్ట్ హెల్త్ కేర్ రంగం ఎట్లా ఉంటుంది?
ఎందుకంటే హెల్త్ కేర్ రంగం బాగానే ఉంటుంది. ఎందుకంటే హెల్త్ ఇదివరకు కాన్షియస్ కాకుండా ఇప్పుడు హెల్త్ కాన్షియస్ బాగా పెరిగింది.
ఓకే,
సో డెఫినెట్గా అలాంటి దాంట్లో ఫార్మా దాంట్లో హెల్త్ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయో అవి చూసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెస్ట్, మంచి బాగానే ఉంటుంది, గ్రోత్ బాగానే ఉంటుంది, year year on year growth బాగానే ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి.
బాగానే ఉంటుంది.
సో మార్కెట్కి వచ్చేదానికి లాస్ట్ త్రీ డేస్ నుంచి కొంచెం ప్రాఫిట్ బుక్ అవుతా ఉంది. టూ డేస్ పెద్ద ప్రాఫిట్ అంత అంటే అంత బుకింగ్ లేదు. నిన్న మటుకు విపరీతంగా ప్రాఫిట్ బుకింగ్ అయింది. సో ఎందుకు అంత కారణం అంటే కోవిడ్ కేసెస్ మళ్ళీ రివైవ్ అవుతున్నాయి.
ఓహో,
ఇండియాలో ఒక ఇద్దరు చనిపోయారు అని చెప్పి నిన్న రిపోర్ట్ వచ్చింది, అది కూడా ఒక భయము.
వచ్చింది.
ప్లస్ ఇండియాను యుఎస్ ట్రేడ్ అగ్రిమెంట్ అవ్వలేదు, చైనాకి అయిపోయింది అంటున్నారు, మనకి ఇంకా అగ్రిమెంట్ అవ్వలేదు కాబట్టి ఆ టెన్షన్ మార్కెట్లో కనపడింది. అందుకని కింద నుంచి కూడా మార్కెట్ పెరిగింది కాబట్టి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. తర్వాత గోల్డ్ లోన్ ప్రొసీజర్స్ కూడా మారుస్తూ ఉన్నారు కదా, ఆ గోల్డ్ లోన్ ప్రొసీజర్స్ కూడా నిన్నటి నుంచి మళ్ళీ ఇంప్లిమెంట్ అవుతున్నాయి.
ఓకే,
సో అది కూడా ఒక కారణం. సో అంటే ఇప్పుడు బ్యాంక్స్కి వెళ్లకుండా ప్రైవేట్ లెండర్స్కి వెళ్ళే ఛాన్సులు ఎక్కువ కనపడతాయి. అందుకని నిన్న బ్యాంక్స్ అన్ని బాగా ప్రాఫిట్ బుకింగ్లో సెల్లింగ్ బాగా వచ్చింది, సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇజ్రాయిల్ ఇరాన్ని అటాక్ చేస్తారన్న న్యూస్ కూడా ఉంది.
ఓకే,
సో వాళ్ళ న్యూక్లియర్ మీద అటాక్ చేస్తారనేది ఇది ఒకవేళ ఫ్లేరప్ అయితే కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అందుకని క్రూడ్ ప్రైసెస్ నిన్న పెరిగినాయి కొంచెం. ఆటో సెక్టర్ అయితే బాగా కొట్టేశారు నిన్న, ప్రాఫిట్ బుకింగ్ అనుకోవచ్చు. ఫోర్త్ డే జనరల్గా ఏంటంటే రివైవ్ అవ్వాలి, యూటర్న్ తీసుకోవాలి. So today is the important day to watch.
okay.
ఇవాళ మన మార్కెట్ పాజిటివ్లో క్లోజ్ అవ్వాలి, that's the main thing. లేదంటే కొంచెం నెగిటివ్ టెరిటరీలోకి వస్తున్నట్టు లెక్క చిన్న చిన్నగా. So that's the main thing. అందుకే జనరల్గా బుల్ మార్కెట్లో ఫోర్త్ డేనా థర్డ్ డేనా రివర్స్ అవుతుంది. సో ఇవాళ అందరికీ ఏంటంటే మనకి ఇంపార్టెంట్ మార్కెట్ పాజిటివ్లో ప్లస్లో క్లోజ్ అవ్వాలండి.
That's the main thing.
కాబట్టి ఏంటంటే కదా గోల్డ్ దాంట్లో కూడా ఏంటంటే ఆల్రెడీ లోన్స్ కోసం అనేది మీరు చెప్తూ ఉన్నారు కదా,
అవునండి, అవును. అంటే ఇప్పుడు మార్కెట్ జనరల్గా ఇది పడుతుందంటే గోల్డ్ కొంచెం పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో అంటే హెడ్జింగ్ చేసుకుంటారు కాబట్టి గోల్డ్ కొంచెం ఇక్కడ ఉన్న పొజిషన్స్కి లాస్ అవుట్ అవుతుంది కాబట్టి అక్కడ హెడ్జింగ్ చేసుకుంటే ఆ ప్రాఫిట్ బ్యాలెన్స్ అవుతుందనే ఉద్దేశంతో అక్కడ హెడ్జింగ్ చేస్తారు. సో ఓవరాల్గా మన long term view profit broader market బాగుంది, ఏం డౌట్ లేదు. సో డిప్స్ అనేది సర్వసాధారణం. ఈ డిప్స్ అనేవి మనం ఉపయోగించుకుంటే ఆ డిస్కౌంట్ కూడా మామూలుగా వచ్చే ప్రాఫిట్ కంటే మనకి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
డౌన్ అయినప్పుడు భయపడాల్సిన పని లేదు. మనం బుల్ రన్ స్టిల్ ఇంటాక్ట్ అనుకోవచ్చు, no doubt at all. But మనకి ఈ డిప్స్ అనేది సర్వసాధారణం. ఇట్లాంటివి ఏంటంటే వస్తేనే హెల్దీ మార్కెట్ అన్నట్టు లెక్క. లేకపోతే ఏంటంటే పెరుగుతూనే ఉంటే హయ్యర్ హైస్ పోతూ ఉంటే ఎక్కడ కొనాలి, కొత్త నీరు అనే వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కడ కొనాలనే భయం వేస్తుంది.
ఎస్.
కాబట్టి ఈ డిప్స్ వచ్చినప్పుడు ఇది సద్వినియోగం చేసుకుంటే బెస్ట్ అండి.
ఓకే.
ఎఫ్ఐఎస్ కూడా కంటిన్యూస్గా హయ్యర్ హయ్యర్ హైస్లో కొనరు. వాళ్ళు కూడా ఏంటంటే ఒక లక్ష పొజిషన్స్ ఉన్నాయనుకోండి, ఒక పదివేలు ఇరవై వేలు అమ్ముతారు. మనం ఏమనుకుంటాం, మార్కెట్ పడుతుంది అనుకుంటాం. సో అక్కడ వాళ్ళు డౌన్కి తీసుకొచ్చి అక్కడి నుంచి తీసుకుంటారు. సో వాళ్ళు ఎంటర్ అవుతున్న స్టెప్ ఒక స్టెప్ ముందు మనం అవుతే ఆ పల్స్ మనం పట్టుకుంటే ప్రాఫిట్లు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే ఓకే సార్, ఒకటి సార్, మనకి దీపిక అని హైదరాబాద్ నుంచి నాకు నేను మెసేజ్ చేసి ఉండే, ఈ ప్రోగ్రామ్ చూసారట వారు. సరే చేసినప్పుడు ఏం చెప్తారంటే సార్, వాళ్ళ దగ్గర ఏంటంటే యాక్చువల్గా సరే ఈ రోజు వారు కాంటాక్ట్ చేయగలుగుతారు లేదని ఉందో నాకు మెసేజ్ చేశారు. లారస్ ల్యాబ్స్ ఆరు వందల పంతొమ్మిదిలో వారు కొన్నారటండి.
ఓకే
అది నాలుగేళ్ళు అయింది, హోల్డ్ చేయొచ్చా? నేను ఏంటంటే గోల్డ్ లోన్ తీసుకుని కొన్నాను అని చెప్పి వారు మెసేజ్ చేయడం జరిగింది. దాని మీద మీ సజెషన్ ఏంటి సార్?
ఓకే జనరల్గా లోన్ తీసుకొని పెడితే కొంచెం టెన్షన్ వస్తుందండి. ఎందుకంటే అక్కడ ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది, ఇక్కడ ఇది ఉంటుంది.
ఎస్.
జనరల్గా మనకి ఫ్రీ క్యాష్ ఉన్నప్పుడే దీంట్లో పెట్టాలి. ఇది జనరల్గా ఇది మంచి కంపెనీ, లాంగ్ టర్మ్లో next five years ten years పెట్టుకుంటే టూ థౌజండ్ వరకు పెరిగే ఛాన్స్లే ఉంటుంది. లాంగ్ view పెట్టు Long view పెట్టుకోండి.
అచ్చా, long term holding best.
ఎందుకంటే చావా సత్యనారాయణ గారు డైవర్సిఫికేషన్ ఆఫ్ అకౌంట్ లేదు. ఒక్క రూపాయి కంపెనీ ప్రాఫిట్ వచ్చినా షేర్ హోల్డర్స్కి షేర్ చేస్తారు. So Fantastic company.
Okay.
ఆయన అంద అంతకుముందు మ్యాట్రిక్స్ నుంచి బయటకు వచ్చారు, నిమ్మగడ్డ ఆయనతో పాటు బయటకు వచ్చారు, పెట్టి వైజాగ్లో పెట్టారు కంపెనీ. సో ఈయనకి ఏపీఐ కూడా ఉంది. సో డెఫినెట్గా ఒక ప్రోడక్ట్ని ఎలా మార్కెట్ చేయాలో ఆయనకు బాగా తెలుసు. సో డెఫినెట్గా ఆయన ఆయన కూడా రీసెంట్గా ఇంటర్వ్యూలో అన్నది ఏంటంటే వెయిట్ చేయండి, అమ్ముకోవాల్సిన పని లేదు, డెఫినెట్గా లాంగ్ టర్మ్ మంచి రిటర్న్స్ వస్తాయనే ఉద్దేశంతో చెప్తున్నారు. సో డెఫినెట్గా హోల్డ్ చేయొచ్చండి.
అంటే ఓ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అంటారా లేదా లాంగ్ టర్మ్, ఇంకా long term అంటారా?
Four five years పెట్టుకున్నాను అనుకోండి, మన మన టార్గెట్ ప్రకారం ఇప్పుడు ఆమె టార్గెట్ ప్రకారం థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వస్తే ఎగ్జిట్ అవ్వమనండి.
ఓకే,
బట్ ఇంకా బాగుంది అనుకున్నప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అమ్మేసుకొని ఫార్టీ పర్సెంట్ దాంట్లో ఉంటే మీకు లాంగ్ టర్మ్లో వచ్చే రిటర్న్స్ కూడా తీసుకోవచ్చు.
రైట్ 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 ఓకే అండి, తప్పనిసరిగా దీపిక్ గారు ఈ ప్రోగ్రామ్ చూసుంటారు, లేకపోతే తప్పనిసరిగా మేము కమ్యూనికేట్ చేస్తాం. రైట్ సార్, మరొకటి యాక్చువల్గా సామాన్యులందరూ కూడా నవేడేస్ ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ దయచేసి. సో ఈ టాపిక్ చెప్పే ముందర మరోసారి ప్రేక్షకులకు ప్రత్యేకమైన విజ్ఞప్తి. సో స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి, నెంబర్స్కు ఫోన్ చేసి మీకు స్టాక్ మార్కెట్లో ఉండే సందేహాలు ప్రభు గారి దాన్ని నివృత్తి చేసుకోవచ్చు.
నాగార్జున గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ నాగార్జున గారు.
Sir good morning sir.
ప్రభు గారు ఉన్నారని మాట్లాడండి.
Prabhu garu sir good morning sir.
Sir good morning, చెప్పండి సార్.
సార్ నేను man man infra
okay
fundamental చాలా బాగుంది, అంత రిజల్ట్స్ కూడా బాగుంది సార్. అది వన్ సిక్స్టీ సిక్స్ దగ్గర నేను హోల్డ్ చేస్తున్నాను సార్. అది hold టెక్నికల్గా హోల్డ్ చేయొచ్చా లేకుంటే ఎలాగా, అది ఒకటి సార్.
okay
రెండు T W L Titagarh wagon limited current price by ఎక్కడ బై చేయాలి సార్?
మ్యాన్ ఇన్ఫ్రా మీకు టూ హండ్రెడ్ డేస్ ఈఎంఏ దాటిందండి. సో టెక్నికల్గా ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉంది, ఇది హోల్డ్ చేయండి సార్. మీకు దాదాపుగా అది టూ ఫార్టీ మీకు టూ ఫి టూ ఫార్టీ దాకా అక్కడి నుంచి వచ్చి పడింది, కింద నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకుంది. ఫండమెంటల్ కూడా స్ట్రాంగ్ ఉంది. మీకు టూ టెన్ టూ ట్వంటీ దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి సార్. షార్ట్ టర్మ్లో హోల్డ్ చేయండి సార్. తర్వాత మీరు నెక్స్ట్ చెప్పింది టిటాగర్ టిటాగర్ రైల్ సిస్టమ్స్ వచ్చేసి ఎయిట్ నైంటీ త్రీ ఉంది సార్. ఎయిట్ నైంటీ త్రీ ఉంది. ఇది కూడా హోల్డ్ చేయండి సార్. ఇది మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీ దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే షార్ట్ అంటే three months to six months hold చేసుకుంటే మీకు ఇంకా కొంచెం ట్వెల్వ్ టు ఫోర్టీన్ హండ్రెడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు తక్కువ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీ వచ్చినప్పుడు బుక్ చేసుకోండి.
రైట్ నాగార్జున గారు, రైట్ అండి. మరో కాలర్ లైన్లో ఉన్నారు, సాయి కిరణ్ గారు. Good morning.
Sir, నాకు సిడిఎస్ఎల్లో ఒక వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేయడానికి ఇది రైట్ టైమా లేకపోతే డిప్ వచ్చేంత వరకు ఆగమంటారా?
స్క్రిప్ట్ ఏంటి సార్ అది?
C D S L.
C C D S L is one fantastic company sir. ఇది long term, it's multi bagger. ఎందుకంటే ఇదివరకు మనకి డిమాట్ ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, అవేర్నెస్ పెరిగింది, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, చిన్న ఏజ్లోంచే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఉద్దేశం అందరికీ వచ్చింది కాబట్టి సో డెఫినెట్గా మ్యూచువల్ ఫండ్స్ చూసినా ఎస్ఐపిలు ఇరవై ఆరు వేల కోట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఇదివరకు ఎస్ఐపిలు డైరెక్ట్గా పెట్టేవాళ్ళు ఇప్పుడు డీమ్యాట్ పెట్టుకుని డీమ్యాట్లో హోల్డ్ చేస్తున్నారు. సో అలా డీమ్యాట్స్ అకౌంట్స్ కూడా పెరుగుతున్నాయి కాబట్టి డెఫినెట్గా మీకు లాంగ్ టర్మ్ మల్టీ బ్యాగర్ ఇది. ఇది ఫోర్టీన్ ట్వంటీ ఎయిట్ నడుస్తుంది sir. Two hundred days D M A కూడా దాటింది. ఇది జనరల్గా మీరు లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మళ్ళీ టూ థౌజండ్ దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి. మీకు ఏదైనా షార్ట్ టర్మ్ అంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ దాకా వచ్చినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోండి సార్.
రైట్ సాయి కిరణ్ గారు, ఓకే అండి. సార్ ఇప్పుడే మనం అనుకుంటూ ఉన్నాము, యాక్చువల్లీ అంటే చాలా ఇంట్రెస్టింగ్, అందరికీ సామాన్యులు కూడా చాలామంది అనుకునే విషయం ఏంటంటే యూపీఐ. ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే యూపీఐ ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు టైమింగ్ మార్చడం జరిగింది, మీకు మీరు కూడా వినే ఉంటారు.
అవును,
సో ఏంటంటే దాంట్లో అసలు యూపీఐ ఇప్పుడు చేసే కొత్త విధి విధానాలు ఏంటి?
యూపీఐ ఎక్కువ ఏంటంటే డిజిటల్ ట్రాన్సాక్షన్ మామూలుగా ఏ చిన్న చిన్న ట్రాన్సాక్షన్ కూడా అఫీషియల్ అయిపోతున్నాయి, వైట్ అయిపోతున్నాయి.
ఎస్ సార్,
ఇదివరకు మనకు చిన్న చిన్న ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అయినా క్యాష్ తీసుకొని చేసుకునేవాళ్ళు.
చేసుకునేవాళ్ళం.
ఇప్పుడు వాళ్ళు టెన్ క్యాష్ ఇస్తామన్న వద్దనే పరిస్థితి ఉంది.
అవును
అంటే బాగా అక్వైంట్ అయిపోయారు అప్పు దానికి.
అవును
సో ఇది ఎందుకంటే ఎప్పుడైనా సరే గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుందంటే అది గ్రోత్ ఓరియంటెడ్. సో డెఫినెట్గా ఇది మంచి సూచకమే. లాంగ్ టర్మ్లో జిఎస్టీ కూడా బాగా పెరుగుతుంది కదా, two lakhs thirty seven crores last last month వచ్చింది.
లాస్ట్ మంత్ అవునండి.
సో అట్లా ఎక్కువ ఈ యూపీఐ ట్రాన్సాక్షన్ కూడా అవుతుంటే సేఫ్గా ఉంటుంది. ప్లస్ కొన్ని కొన్ని ఎందుకంటే ఏదైతే చేయకూడదో, ఏదైతే ఓటీపీ చెప్పకూడదో అలాంటివి కొన్ని మనం మెయింటైన్ చేస్తే చాలా మందికి భయం ఉంది.
భద్రతా చర్యలు.
ఆ భయాన్ని పోవాలంటే ఓటీపీ ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదు. మనకేంటంటే ఫ్యూచర్లో ఏది చేసినా ఒక అంటే రియల్ ఎస్టేట్ అమ్మినా గవర్నమెంట్ రేటు మార్కెట్ రేటు ఉండదు, ఒకటే రేటు ఉంటుంది, ట్యాక్స్ కట్టి తీరాల్సిందే.
రైట్,
సో అట్లా ఎక్కువ ఇది వస్తుంది కాబట్టి గవర్నమెంట్కి మంచిది, మనకు కూడా ట్యాక్స్ ఇండివిజువల్గా కూడా ట్యాక్స్ కడితే ట్యాక్స్ వెయిటేజ్ వస్తుంది, లోన్కి వెళ్ళినప్పుడు కూడా మంచి ఉపయోగపడుతుంది.
మనకు కూడా మంచిది. ఎస్, రైట్ సార్, దాని మీద మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్. నిన్న హైదరాబాద్ ఒక కాలర్ లైన్లో ఉన్నారు. Good morning sir.
Hello
Good morning Ramesh గారు.
hello
call drop అయినట్టుందండి. Good morning. Hello,
hello
good morning sir, Prabhu గారితో మాట్లాడండి.
good morning good morning అండి.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి.
సాన్లా సొల్యూషన్స్, సులా వైన్యార్డ్స్ రెండు ఫార్టీ పర్సెంట్ లాస్లో ఉన్నాయండి. లాంగ్ టర్మ్ ఉంచమంటారా?
సులా వైనాట్స్ వచ్చేసి త్రీ not eight ఉంది సార్. ఇది ఫార్టీ పర్సెంట్ అంటే మీకు ఇది ఉంచుకోండి సార్, సులా వైనాట్స్ ఉంచుకోండి.
అవును.
మీకు టెక్నికల్గా సపోర్ట్ ఫండమెంటల్ కూడా స్ట్రాంగ్ అయింది, టూ హండ్రెడ్ డేస్ డిఎంఏ కూడా దాటింది. సో డెఫినెట్గా మీకు ఫోర్ టెన్ ఫోర్ ఫార్టీ దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే కొంచెం టైం పట్టింది సార్ ఎమ్మటే, ఎందుకంటే కంటిన్యూస్గా కంటిన్యూస్గా డౌన్ అవుతూ ఉంది. సో ఇప్పుడే కొంచెం బార్డర్ దాటింది, ఎందుకంటే ఒక రకంగా ఏంటంటే చాలా కాలం నుంచి డౌన్లోనే ఉంది. సో మీరు ఒరిజినల్గా మీరు ఏ రే ఏ రేట్లో కొన్నారండి? ఒకవేళ మీరు ఫార్టీ పర్సెంట్ లాస్ అంటున్నారు కాబట్టి కొంచెం వెయిట్ చేసి మీ రేట్ వచ్చినా ఒకవేళ లాంగ్ టర్మ్ ఇంకా టైం పట్టేట ఉంది కాబట్టి మీ యావరేజ్ రేట్ వచ్చినా బయటకు వచ్చేయటం బెస్ట్. లేదా లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మీకు ఫోర్ ఫార్టీ దాకా వచ్చే అవకాశాలు ఉంటాయండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారు సార్, నెల్లూరు నుంచి రాంబాబు గారు. గుడ్ మార్నింగ్ రాంబాబు గారు. రాంబాబు గారు good morning.
Hello, good morning sir.
ప్ర
Harshil Agrotech sir, ఇది లెవెన్ రూపీస్ నుండి స్ప్లిట్ అయింది. ఇది అగ్రి బిజినెస్ లో ఉంది సార్. ఇది ఉపయోగపడుతుందా ఎట్లా సార్? టూ రూపీస్ దగ్గర నడుస్తుంది ప్రజెంట్.
కొంచెం గట్టిగా చెప్పరా, ఏ ఏ స్క్రిప్ట్ అంటారు?
Harshil Agrotech sir.
ఒక్కసారి క్లారిటీగా చెప్పండి రాంబాబు గారు.
హచ్
మీ టీవీ ఉంటే టీవీ mute చేయండి.
Harshil Agrotech
స్పెల్ చేస్తారా?
Harshil sir, H A R S H I L, Harshil Agrotech.
Harshini Agrotech,
Harshini కాదు sir, Harshil, L L L.
Harshil Agrotech, right, Harshil Agrotech అంటే జనరల్గా ఇది ఒకటి మెయిన్ సార్.
Harshi Harshil Agrotech Agrotech
ఇది చిన్న స్క్రిప్ట్స్ తక్కువ రేటు ఉన్నాయి అని చెప్పి మన క్యాపిటల్ పెట్టుకొని ఎక్కువ షేర్లు వస్తాయని ఇట్లాంటివి మనం వందలో ఒక ఐదారు వస్తాయి, మిగతా అన్నీ పోతాయి. దయచేసి ఫండమెంటల్స్ లేని స్టాక్ ఇట్లాంటివి పెట్టద్దు. సపోజ్ మీకు ఏదన్నా ప్రాఫిట్ ఉంటే ఎగ్జిట్ అవ్వండి. ఎందుకంటే ఫండమెంటల్స్ ఉన్నాయి, సేల్స్ గ్రోత్ ఉండి ఎబిటా పెరుగుతూ మార్జిన్స్ పెరుగుతూ మంచిగా ఉంటే కంపెనీ మేనేజ్మెంట్ మీద ఏమి నెగిటివ్స్ లేకుండా ఆ ప్రోడక్ట్ మీద మార్కెట్లో డిమాండ్ ఉంటే డెఫినెట్గా అలాంటి కంపెనీ పెట్టుకోండి, మన క్యాపిటల్ ఎరోజన్ కాకుండా. ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ వచ్చిందంటే పర్వాలేదు, మళ్ళీ ఇది వస్తుందనే ధై ధైర్యం ధీమా మనకి రావాలి. అలాంటి కంపెనీలో పెట్టండి దయచేసి. ఇట్లాంటి కంపెనీలో పెడితే ఏంటంటే వందలో మన ఆ ఐదిట్లో మనం ఉంటామా లేదా, that's important. చాలా కంపెనీలు కూడా ఫ్లరిష్ అవ్వవు, మళ్ళీ రావు, మళ్ళీ ట్రేడ్ కూడా కావు. ఒకవేళ ట్రేడ్ కాకపోతే మనం డీమ్యాట్ నుంచి కూడా మళ్ళీ రీమ్యాట్ చేసుకోవాల్సి వస్తుంది ఆ టైంలో డీమ్యాట్లో ఉంచకుండా. సో ఇట్లాంటివి దయచేసి కొనకండి, ఫండమెంటల్స్ ఉన్నాయి కొనండి సార్. ఏదైనా ప్రాఫిట్ ఉంటే మటుకు మీది ఎగ్జిట్ అయిపోండి దగ్గర, ఏది మినిమం లాస్ ఉన్నా.
రైట్. సో అది రాంబాబు గారు సజెషన్. సో సార్ ఇప్పుడు ఏంటంటే నిఫ్టీ ఏంటంటే లాభంలో ఉంది, ఇరవై నాలుగు వేల ఏడు వందల పాయింట్స్ నిఫ్టీ లాభంలో ఉంది.
Twenty four thousand seven hundred ఇవాళ నేను మనం అనుకున్నట్టు ఇవాళ ప్లస్లో క్లోజ్ అవ్వాలండి.
క్లోజ్ అవ్వాలి.
బుల్ మార్కెట్లో third day or fourth day it has to take a U turn.
Okay, మరి ఇది సంకేతమేనా?
తీసుకోలేదంటే ఇవాళ సంకేతమేనండి.
యూటర్న్ తీసుకున్నట్టేనా సంకేతం?
Twenty four thousand seven hundred పైకి వస్తుంది అంటే ఇవాళ సంకేతమేనండి. సో అండ్ ఎందుకంటే లాస్ట్ టైం కూడా ట్వంటీ అక్కడ twenty four five hundred cut అయిన తర్వాత కిందకి ట్వంటీ ఫోర్ ఎయిట్ హండ్రెడ్ అక్కడ తీసుకొని అక్కడి నుంచి పెరిగింది. సో ఎయిట్ హండ్రెడ్ కూడా కట్ అయింది. లీస్ట్ మనకి లీస్ట్ లీస్ట్ అంటే ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవచ్చు.
ఓకే
సో ఆ రేంజ్ బౌండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ పైన ఉంటే మటుకు డెఫినెట్గా ఇవాళ పాజిటివ్నే క్లోజ్ అవ్వచ్చు.
ఓకే ఓకే మరి ఈ సందర్భంలో సార్ ఏ ఏ షేర్లు IT రంగం ఎలా ఉండబోతుంది?
IT రంగం బాగా కొట్టేశారు ట్వంటీ పర్సెంట్. ఇప్పుడు మనం నిఫ్టీ పెరగాలంటే బ్యాంకింగ్ స్టాక్స్ ఐటీఏ పెరగాలి. ఈ రెండే మార్కెట్ని హైకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే Banking and IT, ఎందుకంటే ఆల్ టైమ్ హై మళ్ళీ టచ్ అవ్వాలంటే మనం నిఫ్టీ ఆల్ టైమ్ హై సెప్టెంబర్లో twenty six thousand two double seven అండి.
Banking and I T.
అది మళ్ళీ రావాలంటే banking stocks plus I T stocks.
Okay
I T stocks బాగా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐటీకి ఇవ్వచ్చు. ఆ IT స్టాక్స్లో పెడితే అవి మంచి పెరిగే ఛాన్సులు ఉంటాయి. మన ఆల్ టైమ్ హై వచ్చిందంటే అక్కడ మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి.
right sir right మనం మళ్ళీ మనం మనం డిస్కషన్ కంటిన్యూ చేద్దాం సార్. స్వాతి గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ స్వాతి గారు. ప్రైమ్ నైన్ నిజం ఇదే మా ఇజం.